Welcome back to my channel అండి. టుడే వ్లాగ్ అండి, డే త్రీ వ్లాగ్ ఇదైతే. నేను వ్లాగ్స్ చేస్తున్నాను కదా, కుకింగ్ మానేసి వ్లాగ్స్ అయితే చేస్తున్నాను. కుకింగ్లో కుకింగ్ వీడియోస్ కూడా పెడతానండి. రెసిపీస్ ఏమన్నా పోస్ట్ చేయాలంటే పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే నేను బియ్యం అయితే కడిగేసాను, పప్పు కూడా కడిగేసానండి. ఇదైతే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వ్యూ అండి. మా బయట నుంచి వ్యూ, మా గుమ్మం ముందు నుంచి వ్యూ ఇలా అయితే ఉంటుందండి. అసలు కొండ కనపడుతూనే ఉంటుంది. చాలా చల్లగా ఉందండి వాతావరణం అయితే. ఈ వాతావరణానికి అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు, అలా పడుకోనే ఉండాలనిపిస్తుంది. కానీ తప్పదు కదా, బాక్సులు అయితే పెట్టాలి. ఇక్కడ నేను నిన్న రాత్రి అంట్లన్నీ తోమేసుకుంటానండి. ఎంత టైం అయినా సరే రాత్రి తోమేసి పడుకుంటే ఫ్రీగా ఉంటుంది మార్నింగ్ లేచిన తర్వాత. ఇప్పుడు ఆ గిన్నెల్ని ఎక్కడెక్కడ సదరేసుకుంటానండి. ఇదే రొటీన్ కదండి, అసలు తింటున్నాము, వండుకుంటున్నాము, గిన్నెలు తోముకుంటాం, బట్టలు ఉతుక్కోవడము, వేసుకోవడం, ఇదే రొటీన్ అయిపోతుందండి పని అయితే. ఒక్కొక్కసారి చిరాకు కూడా అనిపిస్తుంది, ఎప్పుడు రోజు ఇదే పనా చేయడం అనిపిస్తుంది. ఇంకా పని అయిపోయిన తర్వాత ఇక్కడైతే చామదుంపల పులుసు కోసము చామదుంపల్ని అయితే ఉడకబెడుతున్నానండి. పప్పు అయితే రెండు విజిల్స్ ఆల్రెడీ వచ్చేసాయి. స్టవ్ అయితే కట్టేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, పప్పు అంతా పొంగిపోయింది. నేను ఇట్లా ఏదన్నా జరిగినప్పుడు అప్పటికప్పుడే తడిగుడ్డ పెట్టి తుడిచేసుకుంటానండి. ఆ స్టవ్ పైన అలానే ఉండిపోదు, అలానే వదిలేస్తే మొత్తం ఎండిపోయినట్టు అయిపోతుంది, బాగోదండి చూడటానికి కూడా. ఇక్కడైతే పప్పు అయిపోయింది కాబట్టి చామగడ్డలోని చిన్న స్టవ్ పైన పెట్టేసి అన్నం అయితే పెట్టేసుకున్నాను. బయట అయితే కడిగేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఆ చీకట్లో మీకు కనపడదనేసి చూపించట్లేదు నేను ముగ్గు. ఇక్కడైతే బట్టలు అయితే నానబెట్టేసుకున్నాను రాత్రే. ఇది చూసారు కదా, మార్నింగ్ సిక్స్ అవుతుందండి. చల్లగా ఉంది, మబ్బు అయితే పట్టుందండి మార్నింగ్ అయితే. ఇక్కడ నేను పులుసు కోసం అయితే మూడు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసేసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటినైతే మంచిగా తోలంతా తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. అప్పుడే పులుసు అనేది చిక్కగా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇట్లా చిన్నగా కట్ చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసినట్టుగా మీరు చేసుకొని చూడండి, రెసిపీ చాలా బాగుంటుంది. ఈజీగా అయిపోతుంది, సింపుల్గానే, హడావిడి లేకుండా అయిపోతుంది, కానీ చాలా బాగుంటుంది. మనం పులుసు చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పని కూడా చేసేసుకోవచ్చు. నేనైతే అంతే చేస్తాను, అక్కడే స్టిక్ అయితే ఉండను. వీడియోలో అలా కనపడుతుంది, అదే రెసిపీ చూపించినట్టు కనపడుతుంది, కానీ ఆ టైంలో నేను వేరే పని కూడా చేసేసుకుంటానండి. ఇక్కడ చూసారా, నేనైతే పచ్చిమిర్చి కూడా కోసేసుకుంటున్నాను.
నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి అండి ప్లీజ్, ఏమనుకోవద్దు, నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది కదా. ఇక్కడైతే చామదుంపలు అయితే ఉడికిపోయాయి, స్టవ్ అయితే కట్టేశానండి. ఇక్కడైతే అన్నం కూడా ఉడికిపోయింది, ఒకసారి చూస్తానండి అన్నం ఉడికిందా లేదా అని చూస్తాను. ఉడికేసిందండి. ఇప్పుడైతే గంజి అయితే వంపేసుకొని చిన్న స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని పునుగుల్లోకి చట్నీ చేస్తున్నానండి, పల్లి చట్నీ. చాలా బాగుంటుంది ఈ రెసిపీ కూడా. నేను పచ్చిమిర్చితో చేయట్లేదు, ఎండుమిర్చితో చేస్తున్నాను. ఇక్కడైతే కావాల్సినన్ని పల్లీలు తీసేసుకుంటాను. ఇట్లా వేయించుకోవాలండి, సిమ్లోనే పెట్టేసుకోండి. నిన్న చేసిన ఇడ్లీ చేశాను కదండి, ఇడ్లీ పిండి కొంచెం మిగిలింది కదా, ఇప్పుడు ఆ పిండితోనే నేను పునుగులు వేస్తాను. చాలా చాలా బాగుంటాయండి. మనం టిఫిన్కి ముందు ఒక వన్ అవర్ ముందు ఇలా కలిపి పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది, పొంగుతాయి మంచిగా. ఇక్కడైతే నేను ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, చిటికెడు వంట సోడా వేసుకున్నాను. ఇక్కడ మైదా పిండి కావాల్సినంత మైదా పిండి అయితే వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే తినేవాళ్ళైతే పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర కూడా మిక్సీ పట్టి వేసేసుకోండి, చాలా బాగుంటుంది. కొన్ని ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని వేసుకుంటే పునుగులు చాలా బాగుంటాయి. ఒకసారి అయితే నేను చేసి చూపిస్తానండి. ఇక్కడ చూసారా, నేను పల్లీలు వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి అనేది వేసాను. ఎండుమిర్చి తొందరగానే వేగిపోయింది కాబట్టి అప్పుడు వేసానండి. ఇప్పుడైతే అది వేగిపోయాయి. ఇక్కడ చూసారు కదా, పిండి అయితే కలుపుకుంటున్నాను నేను. కింద ఉన్న పిండిని ఫస్ట్ పిండి అంతా కలిసేలా కలిపేసుకొని కొన్ని కొన్ని వాటర్ అనేది పోసేసుకొని కలుపుకుంటాను పిండిని. మనం పిండి ఎంత బాగా కలిపితే అంత మంచిగా పొంగుతాయండి పునుగులు అనేవి, చాలా బాగా వస్తాయి. అసలు రావు పొంగవు అన్న ఫీలింగ్ అయితే ఉండద్దు. గట్టిగా కూడా రావండి, కొంతమంది చేస్తే రాళ్ళలాగా ఉంటాయి, అలా రావు, చాలా బాగా వస్తాయి. చూసారు కదా, నేను ఫింగర్స్తో ఇలా కలుపుకుంటున్నాను. ఎంత మంచిగా కలిపితే అంత బాగా పొంగుతాయండి. ఒక ఐదు నిమిషాలైనా కలపాలి. మ చూసారా, ఇట్లా పునుగు తీసి వేస్తున్నప్పుడు పడిపోవాలి. ఇప్పుడు కొంచెం మీకు లూజ్గా అనిపిస్తుంది పిండి. వన్ అవర్ అయిన తర్వాత చూస్తే నానితే కొంచెం గట్టి పడిపోయిద్దండి పిండి అయితే. చూడండి, నేను ఇట్లా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇట్లా పడిపోతున్నట్టు అనిపిస్తుంది కదా మీకు, ఇట్లా పునుగులాగా పడిపోవాలి ఆయిల్లో. అదే గట్టిగా పడిపోయినట్టయితే గట్టిగా ఉంటాయండి కొంచెం అయితే. ఇలా స్మూత్గా గుల్లగా రావాలంటే ఈ విధంగా కలుపుకోవాల్సిందే. ఆయిల్ అయితే అస్సలు పీల్చదండి. ఇప్పుడు దీనికి ప్లేట్ పెట్టేసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడైతే అన్నం కూడా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ అయితే కట్టేసుకున్నాను. ఈ చామదుంపల్ని కూడా చల్లారిపోయాయి. నేను ఈ లోపల ఈ పొట్టంతా తీసేసుకుంటానండి.
మనము పొద్దున్నే లేచి ఇట్లా పనులు చేసుకోవడం వల్ల హడావిడి లేకుండా ఈజీగా అయిపోతుందండి. అదే కొంచెం వన్ అవర్ లేట్గా లేచినా కూడా చాలా హడావిడి అయిపోతుంది. మనం చేయాల్సినవి కూడా చెయ్యలేము కూడా. అదే ముందే ప్రిపేర్ అయ్యి ఈ కర్రీ వండాలి, ఈ పచ్చడి చేయాలి, ఈ టిఫిన్ ఇట్లా అనుకొని చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది మన వర్క్ అనేది. సింపుల్గా కూడా ఉంటుందండి. మనం కూడా అంత హరీబరీగా చేయాల్సినంత అవసరం అయితే ఉండదని అనుకుంటున్నాను. ఒకసారి మీరు అలా చేసి చూడండి, మీకే అనిపిస్తుంది మీ ఇన్నర్ ఫీలింగ్, అవును బాగుంది ఇలానే అనిపిస్తుంది. చూసారు కదా, ఇక్కడ చామదుంపలన్నింటినీ పొట్టయితే తీసేసుకున్నాను. ఇప్పుడు అదేంటి చూసారా, దానికి కావాల్సిన చింతపండు గుజ్జు కూడా తీసుకుంటున్నానండి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా తీసుకున్నాను పులుసు కోసం. ఒకవేళ కావాలి అంటే మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్స్ అయినా తీసుకొని వేసుకుంటాను తర్వాత. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని పులుసు కోసము గిన్నె అయితే పెట్టుకుంటున్నాను, స్టీల్ గిన్నె అయితే. ఇక్కడ రెండున్నర టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుంటున్నానండి. నాది చిన్నదే అండి స్పూన్ అయితే, రెండున్నర టేబుల్ స్పూన్స్ అయితే వేస్తాను. కొంచెం ఆయిల్ బాగానే వాడతాము. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అవి చిట్టుపట్టు అన్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పచ్చిమిర్చి, అవి కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి అయితే మగ్గించేసుకుందాము. చాలా సింపుల్ రెసిపీ అండి, అందరికీ తెలిసే రెసిపీనే, కానీ ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొంతమంది చేయి తీరు కూడా ఉంటుంది కదా, అది కూడా నిజమే అండి. మనం ఎంత బాగా చేసినా ఒక్కొక్కసారి కుదరవు, ఒక్కొక్కసారి వేరే వాళ్ళు మంచిగా చెయ్యపోయినా బాగా కుదురుతుంది. ఇక్కడైతే కొంచెం మగ్గిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. చిన్నదే అండి స్పూన్, చూసారు కదా, ఆ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. మీకు వద్దు అనిపిస్తే స్కిప్ చేసేయండి, వేయకండి. ఇంకా వేయకపోయినా బాగుంటుంది, వేసినా బాగుంటుంది. వేస్తే ఏంటంటే కొంచెం నాన్ వెజ్ టేస్ట్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే నేను చామదుంపల్ని కూడా యాడ్ చేసేసుకొని పసుపు అయితే వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టయితే ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకుందామండి. చూసారు కదా, ఇలా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ కారము, రెండు టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాలు మగ్గించుకుంటే ముక్కకు అనేది ఉప్పు కారం అనేది పడుతుంది. ఇప్పుడైతే ఇక్కడ నేను కావాల్సిన నీళ్ళైతే పోసేసుకున్నానండి. ఎందుకంటే చింతపండు పేస్ట్ వేసుకుంటున్నాను కాబట్టి ఇట్లా పోసేసుకున్నాను. అదే మీరు పులుసు పోసేటట్టయితే పులుసే పోసేసుకోండి. చూసారు కదా, నేను తీసిందంతా వేసేసుకుంటున్నాను.
ఒక్కసారి అయితే ఇలా కలిపేసుకొని టేస్ట్ అయితే చూసుకుంటానండి, సరిపోయినాయా లేదా, ఉప్పు పులుపు అంత కారం సరిపోయిందా లేదా చూసుకొని ఒకవేళ కావాలి అంటే మళ్ళీ వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను టేస్ట్ చూస్తే నాకు పులుపు తగ్గినట్టు అనిపించింది, అందుకని మరో రెండు టేబుల్ స్పూన్స్ తీసుకొని వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు కూడా తగ్గిందండి, అందుకని ఉప్పు సాల్ట్ కూడా కొంచెం వేసుకొని కలుపుకుంటాను. ఇప్పుడు కొత్తిమీర ఉంటే కొత్తిమీర కరివేపాకు రెండు వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి కరివేపాకు అయితే వేసుకున్నాను. మూత చూసారా కొంచెం పక్కకని పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూసారా మంచిగా మసులుతుంది పులుసు అయితే. ఇప్పుడు ఇందులో మెంతులు, వేయించుకున్న మెంతులు జీలకర్ర పొడి అయితే వేసుకోవాలి. చాలా బాగుంటుందండి పులుసులలో కానీ పప్పుచారులో కానీ చింతపండు పులుసు యాడ్ చేసిన ప్రతి దాంట్లో కూడా వేయండి, చాలా రుచిగా ఉంటుంది. స్మెల్ అయితే భలే బాగా వస్తుందండి. ఇక్కడైతే నేను పాలైతే వేడి చేసుకుంటున్నాను. నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో కూడా చెప్పండి, కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చాలామంది అసలు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. ఇక్కడ చూసారు కదా పులుసు అయితే చిక్కబడిపోయిందండి. ఇక్కడైతే నేను ధనియాల పొడి అయితే వేసేసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూను. ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసాను. పులుపు ఏదైనా ఉన్నా కూడా కొంచెం తగ్గిస్తుంది, మంచిగా ఉంటుంది. బెల్లం కూడా వేసుకోవచ్చు, వద్దు అనుకున్న వాళ్ళు ఏమీ వేసుకోకపోయినా బాగుంటుంది. చాలండి, ఇంతే చిక్కగా అయిపోయింది కాబట్టి నేనైతే పులుసు అయితే కట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఉత్తిగా వర్షం చూసారా ఎట్లా పడుతుందో, ఆ పులుసు పెట్టినప్పుడే బట్టలు అయితే ఉతికేసేసానండి. ఇప్పుడైతే ఆ బట్టలు కొంచెం నీళ్ళు అనేవి పోతూ ఉంటాయి కదా, ఇప్పుడైతే నేను ఇల్లు అయితే ఊడుస్తాను. వీళ్ళు బయటికి వెళ్ళిపోయారు లేచి పని ఉందని చెప్పేసి, పాపను కూడా తీసుకెళ్ళారు ఆయన. అందుకని ఇప్పుడు ఈ పని ఈ చిన్న చిన్న పనులన్నీ చేసేసుకుంటాను. మళ్ళీ వాళ్ళు వస్తే చెయ్యలేనండి, మంచం మీద పడుకుంటారు, డొర్లుతారు, కొట్టుకుంటారు, ఇదే సరిపోతుందండి. నేను వేసిన కాసేపు కూడా ఉండదు, ఏదో అట్లా వేసి ఇల్లు ఉడిచాను అని అనిపించడం తప్ప కాసేపు కూడా ఉంచరండి. అట్లా మొత్తం పాడు చేయడమే, మళ్ళీ మళ్ళీ సదిరేసుకోవడమే. ఇంక ఇలానే ఉంటాయి కదా డే పనులంటే, ఇలానే ఉంటాయి. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇదే హడావుడి, ఇలానే ఉంటాయండి పనులైతే. ఇలా అయితే మొత్తం మంచిగా దులిపేసుకొని దిండ్లన్నీ తీసేసి దులిపేసుకుంటాను. ఇప్పుడైతే ఇల్లు ఇవన్నీ సదిరేసిన తర్వాత ఇల్లు కూడా ఊడ్చేస్తానండి.
ఏమైనా సౌండ్స్ వస్తే మాత్రం ఇగ్నోర్ చేసేయండి, ఒకటే వచ్చేస్తాను ఎప్పటికైతే. నేను వాయిస్ ఓవర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను అనుకోకుండా డిలీట్ ఆప్షన్ కొట్ నొక్కడం వల్ల డిలీట్ అయిపోయిందండి వాయిస్ ఓవర్ మొత్తము. మళ్ళీ ఇస్తున్నాను. అసలు ఫ్యాన్ కూడా లేదండి. ఫ్యాన్ ఆన్ చేసుకుంటే నాయిస్ వస్తుంది కాబట్టి ఫ్యాన్ కూడా వేసుకోలేదు. ఉడకపోసి చెమటలు కారిపోతున్నాయి. ఇప్పుడైతే ఇల్లు కూడా ఊడ్చేసుకుంటున్నాను. నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి కొంచెము, అందుకనే ఫాస్ట్గా ఊడ్చేస్తున్నట్టు అనిపిస్తుంది. నేను నిదానంగానే ఊడ్చాను ఇల్లు అయితే. ఇప్పుడు అవతల రూమ్ ఊడవడం కోసం అనేసి ట్రైపోడ్ అయితే అటు పెట్టేశానండి. అందుకని చూసారు కదా, అన్నీ ఇలా పనులు అనేది ఒకదాని ఒకటి వస్తూనే ఉంటాయి. చేసుకుంటే సింపుల్గా అయిపోతుందండి. అలానే వదిలేస్తే అలానే ఉండిపోతాయి. ఇంకా నేను క్లీనింగ్ చేసేటి ఏం చూపించట్లేదు. టీవీ తుడుస్తాను, ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకుంటాను ఎప్పటికప్పుడు. తుడిచేస్తే దుమ్ము కూడా పట్టకుండా ఉంటుంది ఏదైనా కూడా. ఆ రోజు అట్లా పని చేసేసుకుంటేనే బెస్ట్ అండి. లేకపోతే అలా వదిలేస్తే రెండు రోజులకి ఆయిల్ పట్టేసినట్టుగా జిడ్డుగా అయిపోతాయి వస్తువులైతే. అది ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు. మనం వంట చేసినా కూడా దుమ్ము అయితే ఇంట్లో ఫుల్ ఉంటుందండి. మాది పై ఫ్లోర్ అయినా సరే ఫుల్ దుమ్ము వస్తుంది ఇంట్లోకైతే. ఇక్కడైతే నేను టీ పెట్టుకుంటున్నానండి. ఇప్పుడే బ్రష్ చేసి వచ్చేసాను. టీ అయితే తాగుతాను. ఫుల్ హెడ్ఏక్ వచ్చిందండి నిన్న రాత్రి అయితే నాకు. అసలు భరించలేకుండా హెడ్ఏక్ అయితే వచ్చేసింది. నేను అసలు ఫోన్ చూడను తక్కువ. ఇంకా ఈ వ్లాగ్ కోసం ఎడిటింగ్ చేస్తున్నాను కాబట్టి అసలు చాలా హెడ్ఏక్ వచ్చింది నిన్నైతే. ఇంకా చేద్దామని ఫిక్స్ అయిపోయిన తర్వాత డైలీ వ్లాగ్స్ పెట్టాలనుకున్నప్పుడు పెడదామనుకుంటున్నానండి. ఇంకా అందుకోసమే చేస్తున్నాను. చూసారు కదా, పల్లీ చట్నీ కోసం మిక్సీ జార్లోకి అన్నీ తీసేసుకున్నాను. ఇక్కడ కొంచెం జీలకర్ర ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుంటానండి. ఇప్పుడు ఈ లోపల పప్పు అయితే ఉడికిపోయింది కదా, ఆ పప్పుని అయితే మెదుపుకుందాము. కొంచెం ఉప్పు వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని అయితే మెదుపుకుంటాను నేనైతే. పులుసులోకి ముద్దపప్పు ఉంటే చాలా బాగుంటుందండి, కలుపుకొని తింటుంటే అసలు చాలా డెడ్లీ కాంబినేషన్, చాలా చాలా బాగుంటుందండి రెండింటి కాంబినేషన్ అయితే. నాకు మాకు ఇంతకుముందు అమ్మ అయితే ఏం చేసేది కాదు, కానీ ఇక్కడ అత్తయ్య వాళ్ళైతే చేసుకుంటారు. ఇక్కడైతే టీ కూడా క్లిప్ అయితే మిస్ అయిందండి. టీ అయితే కప్లో పోసేసుకొని తాగేస్తాం నేను మా హస్బెండ్ ఇద్దరము. ఇప్పుడైతే నేను ప్యాన్ పెట్టేసుకున్నాను, స్టవ్ వెలిగించేసుకొని పోపు అయితే వేసుకుంటున్నానండి. చట్నీ మిక్సీ పట్టానని చెప్తాను చెప్పాను కదా, దానికైతే ఇప్పుడు పోపు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మీ ఇష్టం అండి, అక్కడ ఆవాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆవాలు వేయలేదు. శనగపప్పు వేగిన తర్వాత ఎండుమిర్చి కొంచెం కరివేపాకు వేసుకొని పోపు అయితే వేసేసుకున్నాను. వేసుకోకపోయినా బాగాలేదండి, చాలా బాగుంటుంది. నేను ఇంకా తమ్నీల్ కోసం అనేసి వేయాల్సి వస్తుంది.
చూసారు కదా, ఇలా రెడీ చేసేసుకోవచ్చు చట్నీలో వేసేసుకొని. ఇక్కడైతే నేను టమాటా పచ్చడి కోసము నాలుగు టమాటాలు తీసుకున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి అయితే ఒక పన్నెండు ఉంటాయి. కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. ఇక్కడ పచ్చిమిర్చి వచ్చేసి రెండు ముక్కలుగా చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ స్టవ్ పైన అయితే ప్యాన్ అనేది పెట్టేసుకున్నాను నూనె వేసి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అన్నీ దాంట్లో వేసేసుకుందామండి. ఇవి కొంచెం వేగే లోపల ఈ టమాటాలు కూడా కోసేసుకుందాము ఒకసారి కలిపేసుకున్న తర్వాత. అప్పటికే టైము ఎయిట్ థర్టీ అయిపోతుందండి టైం అయితే. అంతా టైం టు టైం చేస్తున్నా కూడా ఎక్కడ కూర్చోకుండా ఉన్నా కూడా టైం అయితే నైన్ అయిపోవడానికి వచ్చేసింది దగ్గర దగ్గరలో. అప్పటికప్పుడు చట్నీ చేస్తున్నాను. పాపం మా హస్బెండ్కి డైలీ ఆ తాలింపు పెట్టిన పచ్చడే బాగోదు కదా అన్నట్టుగా ఇక పచ్చడి అయితే చేస్తున్నాను. తనకి ఏదో ఒకటి ఉండాలి రోటి పచ్చడిలాగా. తనకి చాలా ఇష్టం ఇలాంటి పచ్చళ్ళు అంటే, టమాటా కానీ దోసకాయ కానీ వంకాయ దోసకాయ పచ్చడి కానీ ఏదో ఒకటి ఇష్టం కదా. నేను చేయట్లేదు ఈ మధ్య అసలు. సరే ఇప్పుడు చేద్దాంలే అనేసి టైం ఉంది అనేసి చేస్తుంటే టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని అంటున్నారు అప్పటికే పక్కన నుంచి. ఇప్పుడైతే ఇట్లా టమాటాలు కట్ చేసుకున్నాను కదా, హడావుడిగా కట్ చేసేసానండి నేనైతే. చాలా బాగుంటుందండి, సింపుల్గా చేసుకునే పచ్చడే చాలా బాగుంటుంది. ఈ టమాటా పచ్చళ్ళు కూడా చాలా వేరు వేరుగా చేసుకోవచ్చు. ధనియాలు వేసుకొని చేస్తే ఇంకా బాగుంటుంది. ఇలా జస్ట్ సింపుల్గా టమాటాలు పచ్చిమిర్చి కొత్తిమీర వేసుకొని చేసుకున్న పచ్చడి కూడా బాగుంటుంది. కొత్తిమీర వేయకపోయినా కూడా బాగుంటుంది. ఒకవేళ చింతపండు వేయాలనుకుంటే ఇప్పుడే వేసేయండి, టమాటాలతోనే మగ్గిపోతుంది చింతపండు అయితే. ఇక్కడైతే చిటికెడు పసుపు వేసుకొని కలుపుకుంటున్నాను, కొంచెం కలర్ అయితే వస్తుందండి. ఈ మగ్గే లోపల ఉతికిన బట్టలు ఉన్నాయి కదండి, వాటిని అయితే ఆరబెట్టేసుకుందాం ఇప్పుడు. మా పాప అయితే మా పాప బ్రష్ చేసుకుంటుంది. ఒకవేళ నీట్గా వేయకపోతే మాత్రం నేను తర్వాత స్నానం చేయించేటప్పుడు అలా వేస్తానండి. తనకి తనే వేసుకుంటా అంటుంది. ఇంకా నాకు ఈ పనే సరిపోతుంది, అసలు చూడడం కూడా ఉండదు ఖాళీగా. ఇంకా ఖాళీ దొరికినప్పుడు తన్ని చూసుకుంటాను. ఇంకా మీరు కూడా ఇలానే చేసేసుకుంటారా పనులన్నీ? ఇప్పుడు పిల్లలకి కూడా హాలిడేస్ ఇచ్చారు కదా, వాళ్ళు అన్నీ అడుగుతూ ఉంటారండి. అమ్మ నాకేం చేసావు, అది చేసావా, ఇది చేసావా. మా పాప అయితే కేక్ అడుగుతూ ఉంటుంది. ఆ కేక్ అయితే చెయ్యాలి ఒకసారి అయితే తప్పకుండా. వెనిలా స్పాంజీ కేక్ చాలా బాగా చేస్తానండి, చాలా బాగా స్పాంజీగా వస్తుంది కేక్ అయితే. ఒకసారి నేను మా పాప కూర్చొని చేస్తాం ఆ కేక్ రెసిపీ అయితే. ఇట్లా బ్లాగ్ లాగా చేస్తే ఎవరికి అంత ఇదిగా కనపడదు కాబట్టి. ఇక్కడ పిచ్చుకైతే మరుస్తుందండి, ఆ పిచ్చుక సౌండ్ అయితే ఇగ్నోర్ చేసేయండి. నేనైతే ఇంకా వాయిస్ ఓవర్ అయితే స్టాప్ చేయాలనుకోలేదు. ఇక్కడ చూసారు కదా, నా బట్టలు అయితే ఎండేసాను. ఇక్కడ టమాటాలు పచ్చిమిర్చి కూడా మగ్గిపోయాయి. ఒక టూ మినిట్స్ ఉంచుకుంటానండి, కొంచెం మగ్గలేదు అనిపిస్తుంది, ఉడకలేదని. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత చూసి కట్టేస్తాను స్టవ్ అయితే. ఇప్పుడు చూసారు కదా, మంచిగా మగ్గిపోయాయి.
ఇలా మగ్గిన పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఆ పచ్చడిలో పచ్చిమిర్చి అంతా వేరు చేసి వెల్లుల్లిపాయలు ఒక ఏడు తీసుకున్నాను పొట్టు తీసి, ఉప్పు, జీలకర్ర, చింతపండు గుజ్జు వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. టమాటాలు కూడా వేసి మిక్సీ పట్టేశానండి. ఇది పచ్చడి అండి. ఇదిగోండి మా హస్బెండ్ బాక్స్ అయితే ఇలా పెట్టేశాను. ఇప్పుడైతే పునుగుల కోసం ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను డీప్ ఫ్రై కోసము. పునుగులు పిండి చూసారు కదా, కొంచెం గట్టిపడింది. కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్స్ నీళ్ళు అయితే వేసేసుకొని కలుపుకుంటున్నాను. కలుపుకొని పునుగులు అయితే వేసేసుకుంటున్నానండి. చూసారు కదా, నేను వేసిన ప్రతి పునుగు పొంగుతూనే ఉంటుంది పైకి. మీరు కూడా చెయ్యండి, మీకు కూడా ఇలానే వస్తుంది సేమ్. ఒకసారి రాకపోయినా కూడా సెకండ్ టైం దాని మిస్టేక్ ఏంటో తెలుసుకొని మీరు మళ్ళీ ట్రై చేస్తే తప్పకుండా వస్తుంది. మనకి రాదు అని అంటే అక్కడే ఆగిపోతుందండి. ఫస్ట్లో నాకు కూడా ఏమి వచ్చేటి కాదు, మెల్లమెల్లగా నేర్చేసుకున్నాను. ఇలా మన కళాయికి ఎన్నైతే పడతాయి అనుకుంటామో అన్ని వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ పిచ్చుక అసలు ఇక్కడ నుంచి పోనే పోవట్లేదు, ఒకటే అరిచేస్తుంది పిచ్చుకైతే సౌండ్. చూసారు కదా, కొంచెం వేగిన తర్వాత రెండో సైడ్ అనేది తిప్పుకోండి. ఇట్లా ఎర్రగా వేగి వేయించుకోవాలి. ఒక్కొక్కటి అయితే తిరుగుతాయి కానీ ఒక్కొక్కటి అయితే అసలు తిరగవండి. మనం ఆయిల్ అట్లా పోసుకుంటూ ఉంటే అవి వేగిపోతాయి. ఇంకా చూసారు కదా, ఇలా ఎర్రగా వేగిన తర్వాత పునుగుల్ని తీసేసుకుందాము. ఇంకో రెండో వాయి కూడా వేసి చూపిస్తున్నానండి, చూడండి మళ్ళీ ఒకసారి పర్ఫెక్ట్గా. చాలామంది చేతిలోనే పిండి పెట్టుకొని ఒక రెండు మూడు వేసేస్తారు. నాకైతే అలా రాదండి. ఇలా సైడ్ నుంచి తీసేసుకొని పిండి అయితే వేస్తాను పునుగులు అయితే చిన్నగా. ఇలా నాలాగా వేసేటట్టయితే చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా. చూసారు కదా, మనం వేస్తున్నప్పుడు ఆ డ్రాప్ పడిపోవాలి, అంతేగాని ఒక్కొక్కసారి కొంచెం లూజ్ అయితే తోకలాగా వస్తాయి, సైడ్లకి ఇంకొంచెం ఎక్స్ట్రా వస్తూ ఉంటాయి. అలా రాకుండా అయితే ఇలా పర్ఫెక్ట్గా కలుపుకుంటే పిండి మాత్రము ఇలా నీట్గా వస్తాయండి పునుగులు అనేవి. చూసారు కదా, ఒక సైడ్ మంచిగా వేగిన తర్వాతనే రెండో సైడ్ తిప్పుకోవాలి. అది వేగపోతే మాత్రం పిండి అయితే గరిటెకి అంటుకొని పైకి లెగిసి వస్తూ ఉంటాయి గంటకి అంటుకొని. అలా కాకుండా ఇలా చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ ఎర్రగా వేగిపోయాయి. వీటిని కూడా తీసేసుకుందామండి. పునుగులైతే చాలా మంచి గుల్లగా ప్లఫీగా వస్తాయండి, నిజంగా చెప్తున్నాను కదా. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, నేను తమ్నీల్ కోసం అనేసి పెట్టుకున్నాను ఇక్కడ. ఇది చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చాయో, నూనె కూడా పీల్చలేదండి అస్సలు, లెస్ ఆయిల్, అసలు పీల్చవు నూనె కూడా. చట్నీ అంటారా, చాలా మంచి కాంబినేషన్ అండి పల్లి చట్నీ. చూసారు కదా, ఇట్లా చూపిస్తున్నాను మీకు ఎంత ప్లఫీగా వచ్చాయో. ఉండలు ఉండలుగా ఉండకుండా ఇట్లా మంచి చూసారు కదా, చాలా మంచిగా పొంగి చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మేము టిఫిన్ తిన్న తర్వాత అంట్లన్నీ సదిరేసుకున్న తర్వాత ఇన్ని గిన్నెలు వచ్చాయండి. ఇవైతే తోమేటి నేను చూపించట్లేదు వీడియోలో మాత్రం. ఇందాకైతే పప్పు అయితే పొంగిపోయింది కదా, ఇది స్టవ్ అంతా కడిగేసుకున్నానండి. అలా ఉంచబుద్ధి కాదు నాకైతే, అలా స్టవ్ అంతా కడిగేసుకున్నాను. అంట్లు కూడా తోమేసేసానండి. స్టవ్ మీద నీళ్ళు అలానే ఉంచితే తెల్లగా మచ్చలు పడిపోతాయి కదా, ఇలా తుడిచేసుకుంటాను. సింక్లో అంట్లు కూడా అయిపోయాయండి, మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇట్లా ఎమ్మటే పని అంతా చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది మన పని కూడా. మన పిల్లలతో కొంచెం స్పెండ్ చేయడానికి ఉంటుందండి, లేకపోతే అదే పనిలో ఉన్నట్టే అనిపిస్తూ ఉంటుంది. చూసారు కదా, నేను పొద్దున్న నుంచి చేసిన వంటలు గిన్నెలన్నీ ఇన్ని అయ్యాయండి. ఇన్ని తోమేశాను గిన్నెలన్నేసి. ఇవన్నీ వీడియో చూపిస్తే లెంత్ ఎక్కువ అయిపోయింది, బాగోదులే అనేసి చూపించలేదు. ఇక్కడ చూసారా అండి, వర్షం పడుతుంది. ఎప్పుడు వర్షం పడుతుందో తెలియట్లేదు, ఎప్పుడు ఎండ కొడుతుందో కూడా తెలియట్లేదు, అలా ఉంది ఈ వాతావరణం అయితే. ఇక్కడైతే నేను అన్నము ఇవన్నీ కూర పులుసు ఇవన్నీ తీసేసాను కదా, అవి సదురుకున్నాయన్నీ చూపిస్తున్నాను. ఇలా నీట్గా సదిరేసుకుంటాను. పప్పు, ఇది టమాటా పచ్చడి అలా. ఇప్పుడైతే నా పనంతా అయిపోయేసరికల్లా నేను ఇంట్లోకి వచ్చింది టెన్ టెన్ అయిందండి టైం. చూసారా, కరెక్ట్గా చూపిస్తున్నాను. Thank you for watching అండి.